ఈ లోకం ఎంతో అందముగా సృష్టించబడి భూలోకం.
విన్నారా విన్నారా, శుభవార్త శుభవార్త, మన కొరకు ఈ లోకంలో రక్షకుడు పుట్టేను.
నీవే ఆశ, నీవే శ్వాస, నీవే ధ్యాస యేసువా.
నీ పాట నా పాటగా అనుక్షణం పాడని.
మహిమకు పాత్రుడా, ఘనతకు యోగ్యుడా, నా చేతులెత్తి నిన్నే ఆరాధించెదను.
నా కాళ్ళను లేని కాళ్ళుగా చేసి ఎత్తైన స్థలములో శక్తితో నింపి. హ్మ్. ఈ బాడీ అంతట్లో నేనే గొప్ప. నేనంటూ చూడకపోతే ఈ శరీరం దేనికి పనికిరాదు. ఎందుకంటే దేవుడు ఏం చెప్పాడు? నీ దేహం నాకు కన్ను, నీ కన్నే దీపమై ఉందని చెప్పాడు. అందుకే నేనే గొప్ప. నా ఈ అందమైన కళ్ళతో నేనంటూ చూడకపోతే అంతా వ్యర్థమే. చూడండి, ఈ లైటింగ్స్, ఈ స్టేజ్, ఈ చైర్స్ అన్నీ నేను నా కళ్ళతో చూసి సెలెక్ట్ చేశాను. ఎందుకంటే నేను చక్కగా చూడగలను కాబట్టి నేనే గొప్ప. ఏదైనా సరే మా దైవజనులు చర్చిలో వాక్యం చెప్పేటప్పుడు కూడా ముందు రిఫరెన్స్ అన్ని నేను నా కళ్ళతో చూసి గబగబా చదివేస్తాను. ఎందుకంటే నేను చక్కగా చూస్తాను కదా. నా ఈ అందమైన కళ్ళతో అన్ని నేనే అందంగా చూడగలను. ఏదన్నా పండగ వచ్చిందంటే షాపింగ్కి వెళ్తాము, ఎలా సెలెక్ట్ చేస్తాం? నా ఈ అందమైన కళ్ళతో చూసే కదా. అందుకే నేనే గొప్ప.
ఆగు ఆగు, చాలు గాని నీకు ఎంత అందమైన కళ్ళేసుకొని చూసినా నా చెవులతో వినకపోతే ఏముంది? ఏదైనా నా చెవులతో వింటేనే కదా ఆ కళ్ళు, ఆ కాళ్ళు, ఆ చేతులు ఏదైనా పనిచేసేవి. మరి ఏమంటారు చెప్పండి? మనం ఏదైనా ఎవరన్నా మాట్లాడుతున్నారనుకో, అది ఎవరికి వినపడుతుంది? మనకే. ఈ చెవులతోనే వింటాము. అందుకనే దేవుడు కూడా వినుటకు వేగిరపడమన్నాడు. అంటే ఎలా వింటాము? ఈ చెవులతోనే కదా వినేది. అందుకనే దేవుడు కూడా మా చర్చిలో ఆ పాస్టర్ గారు చెప్పే వాక్యము ప్రతి ఆదివారం ఈ చెవులతో నేనే బాగా వింటాను. అందుకే నేనే గొప్ప. ఈ శరీరంలో ఎన్ని ఉన్నా కానీ ఈ చెవులతో వినకపోతే ఏముంది? అందుకే నేనే గొప్ప.
చాలు చాలులే మీ మాటలు. ఇప్పుడు దాకా నేనే గొప్ప నేనే గొప్ప అని చెప్పుకుంటున్నారు కదా. మీరెంత కళ్ళతో చూసినా ఎంత చెవులతో విన్నా నేను లేకపోతే మీరు లేనట్టే. ఎందుకంటే దేవుడు మొదట ఆయన జీవాత్మను ఎవరిలోనికి పంపించాడు? నాలోనికే. నేను మొదట ఆ జీవాత్మను నాలో తీసుకుంటేనే కదా, లేకపోతే మీరు ఎలాగ జీవిస్తారు? అయితే దే నాకే కనుక ఏ ఫ్లూనో ఏ జలుబో చేసిందనుకో, ఏ డోలోనో ఏ సిట్రజనో వేసుకొని మీరు అలా పడి ఉండాల్సిందే. అయితే అయితే ఇంత మంచిగా నేను ఆ శ్వాస మీకు అందిస్తేనే కదా ఈ రోజున మీరు బ్రతుకున్నది. మీ నేను మీరు ఎంత కళ్ళతో చూసినా ఎంత చెవులతో విన్నా నేను శ్వాస తీసుకోకపోతే మీరు లేనట్లే. అయితే ఈ రోజు జరుగుతున్న మన కల్వరి సువార్త గ్రాండ్ క్రిస్మస్ లో అయ్యగారు మంచి దమ్ బిర్యానీ, నెల్లూరు చేపల పులుసు తయారు చేపించారు కదా. అది స్మెల్ స్మెల్ చూడాలంటే ఎవరు? నేనే. నేను స్మెల్ చూస్తేనే కదా మీరు అది టేస్ట్ చేసేది, అది ఎంత బాగుందో. అందుకనే నేనే గొప్ప.
చాలు చాలు ఆపండి. మీరెంత కళ్ళతో చూసినా, ఎంత చెవులతో విన్నా, ఎంత ముక్కుతో వాసన పీల్చినా కూడా నా ఈ నోరు లేకపోతే అంత వ్యర్థమే. ఎందుకంటే దేవుడు తన నోటి మాట చేతనే ఈ సృష్టిని అంతటిని చేశాడు. కాబట్టి ఇప్పుడైనా అర్థమైందా నేను ఎంత ఇంపార్టెంటో? అలాగే మా చర్చిలో ప్రతి ఆదివారం మైక్ సౌండ్ వచ్చినా రాకపోయినా గట్టి గట్టిగా పాటలు పాడేది ఎవరనుకుంటున్నారు? మనమే. ఏంటొక పాట వదలమంటారా?
వద్దు వద్దు.
సరే సర్లే. అలాగే దేవుడు ఏమన్నాడు? నీ నోటిని బాగుగా తెరువుము, నీ నోటి నిండా నవ్వుని కలగజేస్తానన్నాడు. మీరు ఎంత కళ్ళతో చూసినా, ఎంత చెవులతో విన్నా, ఎంత ముక్కుతో వాసన పీల్చినా నా ఈ నోటి ద్వారా తింటేనే కదా మీరంతా కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఏమంటారు మరి?
ఆగండి ఆగండి, మీరు మీ గొప్ప. అసలు మొదటిగా దేవుడు మనిషిని సృష్టించింది ఎలాగా? మట్టిని తీసి చేతితో సృష్టించాడు, అంతేనా? ఈ స్టేజ్ మొత్తం అలంకరించింది ఎవరు? ఈ చేతులతో నేనే అలంకరించింది. మొత్తం ఈ కుర్చీలే కానీ పట్టాలే కానీ ఏదన్నా ఈ చేతులతో నేనే అలంకరించా మొత్తం, అంతేనా? మన ఆరాధన జరుగుతుంటే గట్టిగా క్లాప్స్ కొట్టేది కూడా నేనే. మళ్ళీ ఈ ఈ రోజు ఇలాగా ఆరాధనలో అందరూ కలిసి హల్లెలూయా చెప్పాలన్నా కూడా నేనే. మన అమ్మగారు చెప్తారు కదా గట్టిగా స్తుతించే హల్లెలూయా చెప్పమని, అప్పుడు ఎవరు హల్లెలూయా చెప్పేది గట్టిగా నేనే కదా. అందుకనే దేవుడు కూడా ఇలాంటి ఆరాధననే బాగా ఇష్టపడతారు. అందుకే మీ అందరికన్నా నేనే గొప్ప.
ఆగండి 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 ఆగండి, మీ అందరు గొప్పలు ఆపండి.
అవును.
శరీరం బరువంతా ఎంత ఉంటుంది? ఓ డెబ్బై ఎనభై కేజీలు అనుకుందామా? ఆ బరువంతా మొయ్యాలంటే ఎవరిక్కడ? మనము. నేనే లేకపోతే, సరిగ్గా నా కాళ్ళ మీద నిలబడి నేనే పని చేయకపోతే మీరందరూ ఏం చేస్తారు? చకచకా నా కాళ్ళతో పరుగులు తీసి ప్రతి పని నేనే చేస్తాను.
చాలు చాలులే.
చర్చిలో కూడా ప్రతి పని నేనే చేస్తాను. మీడియా టీం వాళ్ళు కూడా గంటలు గంటలు నిలబడి పని చేస్తున్నారంటే నేను చేస్తున్నాను.
అవునవును.
గురువారం పరిచర్య ఎవరు చేస్తున్నారు? నేను. నేనే కనుక పని చేయకపోతే మీరందరూ దేనికి పనికి వస్తారు? నా శరీర బరువంతా మోస్తూ ఈ కాళ్ళతో నాట్యం చేస్తాను కాబట్టి ఏసై కూడా నేనంటేనే చాలా ఇష్టం.
ఉమ్. అవునవును.
మీరందరూ కాదు, నేను నేనే గొప్ప.
చెప్పావు. అవునా? అయితే ఈ రోజు నుంచి చూడండి, అసలు నా ఈ అందమైన కళ్ళతో నేను చూడడమే మానేస్తాను. అప్పుడు మీ పనులు మీరు ఎలా చేస్తారో నేను చూస్తాను.
నా ఈ చెవులతో నేను వినడమే మానేస్తాను. అప్పుడు ఏం జరుగుతుందో నేను చూస్తాను.
అయితే నా ముక్కుతో గాలి తీసుకోవడం మానేస్తాను నేను.
నా ఈ నోటినే కనుక నేను తెరవకపోతే మీరంతా ఏమైపోతారు?
ఈ చేతులతో ఏ పని చేయకపోతే మీరేం చేస్తారో నేను చూస్తాను.
శరీర బరువంతా మోసి ప్రతి పని చేసేది నేను. నేనే కనుక నా పని చేయటం మానేస్తే మీరందరూ ఏం చేస్తారో నేను చూస్తాను.
ప్రియమైన దేవుని వారలారా, ఆ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, కొలసీలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయం పంజ పద్దెనిమిదవ వచనంలో ఇలాగ రాయబడి ఉంది, సంగమాను శరీరమునకు శిరస్సు యేసుక్రీస్తు వారై ఉన్నారు. క్రీస్తు సంఘంలో ఉన్నటువంటి మనమందరము దేవుని యొక్క అవయవములై ఉన్నాము. కళ్ళు యొక్క పని స్పష్టత, దర్శనము. అంటే నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల కన్నీటి ప్రార్థన కలిగి మనం ఉండాలి. మనకున్నటువంటి చెవులు, క్రీస్తు సంఘంలో ఉన్న మనము దేవుని యొక్క స్వరము వినగలిగే వారిలాగా మనం ఉండాలి. దేవుని యొక్క స్వరం వినడం వలన మనకి విశ్వాసం పెరుగుతుంది. ముక్కు, ముక్కు యొక్క పని క్రీస్తు సంఘంలో మనము ఉన్న ప్రకారము నశించుచున్నటువంటి వారికి, క్రీస్తులో ఉన్న వారికి మనము క్రీస్తు సువాసన ఉన్నాము. ఈ లోకంలో మనం దేవుని యందు పరిమళించే వారిగా ఉండాలి. లోకంలో ఉన్నటువంటి దుర్గంధమైనటువంటి వాసన మనం కలిగి ఉన్నవారుగా కాకుండా యొక్క క్రీస్తు యొక్క సువాసన అయి మనం ఉండాలి. నోరు, దేవుని స్తుతించుట, సువార్త ప్రకటించుట. క్రీస్తులో ఉన్న మనము సువార్తనే ధ్యేయంగా మనం పెట్టుకొని అనేక మందికి దేవుని గూర్చినటువంటి సువార్తను మనము మన నోటితో మనం చెప్పవలసిన వారమై ఉన్నాము. చేతులు సహాయం ఇవ్వటం, స్వస్థపరచడం మరియు పని చేయటం. క్రీస్తులో ఉన్నటువంటి మనము పరిచర్య చేసేవారిగా ఉండాలి. ఇతరులకు సహాయం చేసేవారిగా ఉండాలి. దేవుని పనిలో కష్టపడేవారిగా ఉండాలి. అనేక మందికి మనకు మనం సహాయం చేసేవారిగా ఉండాలి. పాదాలు పరిగెత్తాలి, పరిగెత్తుట, సువార్తను వ్యాపింపచేయుట. క్రీస్తు సంఘంలో ఉన్న మనము దేవుని పనిలో సిద్ధ మనస్సు అనేటువంటి జోడు కలిగిన వారమై సువార్త కొరకు పరుగులెత్తు అట్టి పాదములు మనం కలిగిన వారమై ఉండాలి. ప్రతి అవయవానికి ఒక్కొక్క ప్రత్యేకత దేవుడు అనుగ్రహించిన వాడే ఉన్నాడు. ప్రతి ఒక్కరు వారి వారి యొక్క బాధ్యతలు చక్కగా దేవుని పనిలో నమ్మకంగా సేవా దృక్పథంతో స్త్రీల పరిచర్య, అలాగే యవనస్తుల పరిచర్య, సండే స్కూల్ పరిచర్య, అలాగే విధవరాలకు సహాయము, ఇలా అనేకమైనటువంటి పరిచర్యను ప్రతి ఒక్కరు సంఘము, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నటువంటి వారి వలె అందరూ ఆ, వారి యొక్క దేవుని సన్నిధిలో ఇది క్రీస్తును శిరస్సుగా వారు ధరించిన వారే, వారు క్రీస్తు సంఘములో అవయములుగా ఉన్నవారే. ప్రతి ఒక్కటి వాళ్ళు భుజాల మీద వేసుకొని చక్కగా దేవుని యొక్క రాజ్యములో ప్రతి ఒక్కరు ఉండడానికి ప్రభు ఎంతో కృపనిచ్చారు. ఇటు ఆ, గొప్ప స్కిట్ మరి దేవునికి మహిమ కలుగును గాక.